Praise the Lord. ఈరోజు వాక్యోపదేశం లూకా సువార్త 18వ అధ్యాయం 1 నుంచి 8 వచనాలు. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు యుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను. ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చమని అడుగుచూ వచ్చెను. కానీ అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తర్వాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు యుండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటిమాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయం తీర్తునని తనలో తాను అనుకునెను. మరియు ప్రభువిట్లనెను, అన్యాయస్తుడైన న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రులు తన గూర్చి మొర్రపెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. ఆయనను మనిషి కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? ఇక్కడ అసలు ఏం జరిగింది అని అంటే, ఒక న్యాయాధిపతి ఉన్నాడు. అతడు అన్యాయస్తుడు. అతనికి దేవుడంటే భయం లేదు, మనుషులంటే లెక్కలేదు. ఇలాంటి వ్యక్తి దగ్గరకు ఒక విధవరాలు న్యాయం తీర్చమని విసుకక పట్టు విడవక మాటి మాటికి వస్తున్న సందర్భంలో అప్పుడు ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఆమెకు న్యాయం తీర్చాలని నిర్ణయం తీసుకున్నాడంట. అన్యాయస్తుడైన వాడే ఆమె విన్నపాన్ని ఆలకింపగా, న్యాయవంతుడైన దేవుడు నీనా కోసం తన చివరి రక్తపు బొట్టును కూడా కార్చిన దేవుడు నీ ప్రార్థన ఆలకింపడా? ప్రార్థించే మనము దేని నిమిత్తం ప్రార్థిస్తున్నామో దానిని పొందుకునే వరకు ప్రార్థించాలి. మనం కొద్ది రోజులు ప్రార్థించి విసిగిపోతాం. అయితే ఒక విషయం అర్థం కావాలి, విసుగక పట్టుదలతో మనము దేనిని నిమిత్తమైతే ప్రార్థిస్తున్నామో దేవుడు దానిని మన కోసం సిద్ధపరిచే సమయంలో విసిగిపోయినా ఇంకా మన ప్రార్థనకు సమాధానం రాదు అనుకొని ప్రార్థించడం మానేస్తాం. అందుకే అనేక ప్రార్థనలకు ప్రతిఫలం పొందలేకపోతున్నాము. విసిగిపోవద్దు. ఆయన ఆలస్యం చేస్తాడేమో కానీ అలక్ష్యం చేయడు. ఆ ఆలస్యంలో కూడా ఒక మేలు దాగి ఉందనే విషయం మర్చిపోవద్దు. ఎప్పుడూ మనకు ఏం కావాలో నీకంటే ముందుగా ఆయనకే తెలుసు అనే విషయం గుర్తుంచుకో. సిలువలో దొంగకు ఇచ్చిన వాగ్దానం ఇచ్చిన రోజే నెరవేరింది. అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం నెరవేరడానికి 25 సంవత్సరాలు పట్టింది. కాలేబుకి ఇచ్చిన వాగ్దానం నెరవేరడానికి 45 సంవత్సరాలు పట్టింది. తగిన సమయమందు ఆయన తప్పక అనుగ్రహిస్తాడు. అయితే పొందుకునే వరకు విసుగక పట్టుదలతో ప్రార్థించాలి.
డిఎల్ మోడీ అనే ఒక దైవజనుడిని కొంతమంది ఇలా ప్రశ్నించారంట, మీ విజయ రహస్యం ఏంటి అని. దానికి ఆయన 7 కారణాలు ఉన్నాయని చెప్తూ చెప్పాడంట. అయితే అందరికీ క్యూరియాసిటీ ఉంటుంది కదా, ఏంటండి ఏంటండి చెప్పండి మాకు కూడా, మేము కూడా నేర్చుకుంటామని. అయితే మొదటిది ప్రార్థన అన్నాడంట. ఓకే, అందరు రాసేసుకున్నారు. సెకండ్ది ప్రార్థన అన్నాడంట. అదేంటి మొదటిదే చెప్పారు, మళ్ళీ సెకండ్ది ఏంటి అనుకున్నారంట. మళ్ళీ థర్డ్ది ప్రార్థన, ఫోర్త్ ప్రార్థన, ఫిఫ్త్ ప్రార్థన, సిక్స్త్ది ప్రార్థన, సెవెంత్ కూడా ప్రార్థన అని చెప్పారంట. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రార్థన యొక్క ప్రాధాన్యత ఎట్లాంటిదో. విసుకక పట్టుదలతో ప్రార్థించిన ఆ ప్రార్థనా వీరుడు అనేక ఆత్మలను రక్షించగలిగాడు. మరి మనం కూడా విసుకక నిత్యం ప్రార్థిద్దాం. దేవుని యొక్క మహిమను మనం పొందుకుందాం. ఆయన కూడా మహిమపరిచేలాగా మనం కూడా తీర్చిదిద్దబడుతున్నాం. తగిన సమయమందు ఆయన తప్పక అనుగ్రహిస్తాడు. అయితే మనం పొందుకునే వరకు విసుకక పట్టుదలతో ప్రార్థించాలి. ప్రార్థించు, ప్రతిఫలాన్ని అనుభవించు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. Amen, amen, amen. God bless you all.